హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే reuse ideas అయితే చాలా ఉన్నాయి దీంట్లో. మన ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితో మనం చాలా రకాలుగా క్రాఫ్ట్ చేసుకోవచ్చు అనమాట, రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి స్టవ్లే దాదాపు ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా. దీనికి ఏంటంటే కింద ఇలాగా ప్లాస్టిక్ది ఉంటుంది. ఇది మనం చాలా ఇయర్స్ వాడిన తర్వాత కింద అది ఉండేది అనేది విరగడము, పగిలిపోవడము, చీలికలు రావడం జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వెయిట్ అంతా దాని మీదే పడుతూ ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే అది బండని అంటే కింద ఉండే గచ్చుని కరుచుకున్నట్టుగా ఉండడం వల్ల మనం బలంగా కదిలించినప్పుడు అది గట్టిగా కదలడం వల్ల కూడా క్రాక్స్ వస్తాయి. క్రాక్స్ వచ్చినాయి అంటే విరిగిపోతాయి అనమాట. ఇలాగ ఒక ప్లాస్టిక్ క్యాప్ను బాటిల్ మూతను పెట్టేసుకున్నారంటే మీకు ఈజీగా మూవ్ అవుతుంది. లేదు ఆల్రెడీ పాత స్టవ్లు క్రాక్స్ వచ్చాయి అనుకున్న వాళ్ళైనా, లేదు చీలికలు వచ్చి విరిగినాయి అని అనుకునే వాళ్ళైనా సరే, ఇలాగ కొంచెం బాటిల్ని ఈ సైజులో అంటే మీ స్టవ్కి సరిపడా సైజులో కట్ చేసుకొని నాలుగు వైపులా నాలుగు పెట్టుకున్నారనంటే వెయిట్ అంతా కూడా బాటిల్ మీద పడుతుంది. బాటిల్కి కింద పార్ట్ గట్టిగా ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. మీకు స్టవ్ ఉండే కాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ పడదు. ఒకవేళ అవి విరిగిపోయినా సరే బాగా నిలబడతాయి అన్నమాట. స్టవ్ మంచిగా వర్కౌట్ అవుతుంది అనుకుంటే మనకి కొత్త స్టవ్ తీసుకోవాల్సిన పని లేకుండా ఇవి కూడా ఈజీగా ఉంటాయి. ఇవి విరిగిపోకుండా ఉండే వాటికైతే బాటిల్ మూతలు పెట్టుకోండి. ఆల్రెడీ చీలికలు రావడమో విరిగిపోయేలాగా ఉంటే అలా పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనమైతే దేవుడి దగ్గర కానీ కిచెన్లో కానీ ఆయిల్ ఇలాగ బాటిల్స్లో వాడే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు కదా, మెయిన్గా దేవుడి దగ్గర వేస్తూ ఉంటాము. ఇలా వంచినప్పుడు ఏంటంటే బాటిల్కి సైడ్ అంతా కూడా కారుతూ ఉంటుంది అనమాట. బాటిల్ పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా కనపడుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడం కోసము ఇలాగా బాటిల్కి పెట్టే క్యాప్ ఉంటుంది కదా, దానినైతే కొంచెం హీట్ చేసేసుకొని మధ్యలో ఇలాగ అన్నారంటే పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా ముందుకు వచ్చేసినట్టుగా బొడ్డలాగా కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనం ఎంత వేసినా కూడా ఆయిల్ అనేది సైడ్లో కారదనమాట, మిడిల్లో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు నేను వీడియోలో చూపెట్టాను కదా, మీరే చూసింటారు. ఒకవేళ మీకు ఇలా చూడడానికి బాగాలేదు అని అనుకుంటే కనుక ఇలాగా మూతని మరొకసారి అయితే ఇలా హీట్ చేసేసుకొని దాంట్లోకి పెన్ ఉంటుంది కదా, అయిపోయిన పెన్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా దూర్చేసేయండి. ఇలా హీట్ చేసి దూర్చడం వల్ల సైడ్లో గ్యాప్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి, అది కొంచెం పైకి ఇలాగా దాన్ని అంటుకున్నట్టుగా వచ్చేసింది కదా. సో మనకి ఇంకా గమ్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగా యూజ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా పడుతుందో. ఆయిల్కైనా మనం ముగ్గు వేసుకునే దానికి కూడా చిన్న చిన్న బాటిల్స్ని కట్ చేసుకొని పెట్టుకుని ముగ్గు కూడా వేసుకోవచ్చు వీటితో. ఇలాగా ఆయిల్ వేసుకునే దానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బాటిల్కి మిడిల్ పార్ట్ అనమాట. పైన పార్ట్ కింద పార్ట్ కట్ చేయగా మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగా మిడిల్లో ఒకవైపు కట్ చేసి ఓపెన్ చేశాను అనమాట.
ఇలా ఓపెన్ చేసుకున్న దానికి డబల్ టేప్ అంటిస్తున్నాను. డబల్ టేప్ అనేది చాలా ఎక్కువ పెద్దగా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. పెద్ద సైజులో వేసుకుంటే ఎక్కువ వెయిట్ పెడితే ఆగుతుంది, కొంచెం చిన్న సైజులో వేసుకున్నారంటే ఎక్కువసేపు నిలబడదనమాట. ఇలాగ పెద్ద సైజు డబల్ టేప్ వేసేసుకొని గోడకి అంటించేసుకున్నారంటే బయట మరి కసువు దోసుకునే వైపర్స్, బ్రష్లు, చీపుర్లు ఉంటా ఉంటాయి కదా, అవైతే మనం కింద పెడితే ఇలా ప్లాస్టిక్ అయితే కనుక బయట ఎండలో ఎండకి ఎండ ఎండి మొత్తం ప్లాస్టిక్ అంతా ఊడిపోవడము, ఇరిగిపోవడము, పాడవడం జరుగుతూ ఉంటాయి కదా. అలా లేకుండా నీట్గా ఏదైనా ఒక కార్నర్లో సైడ్లో గోడకు తగిలించి పెట్టుకున్నామంటే చీపుర్లైనా వైపర్లైనా ఇలాంటి బ్రష్లైనా మంచిగా నీట్గా ఉంటాయి, పాడు కాకుండా ఉంటాయి. మనకి ప్లాస్టిక్ బాటిల్స్తో ఇలాగా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు వీలైతే ఒక స్క్రూ కొట్టేసుకున్నారనంటే కూడా ఇంకా గట్టిగా పట్టేసుకుంటుంది. కానీ స్క్రూ కొట్టలేని వాళ్ళకి డబల్ టేప్ వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్టెన్స్ చూడండి. ఇక్కడ 3 కిటికీ డోర్స్ ఉంటే 2 కిటికీ డోర్స్ కర్టెన్స్ ఆక్యుపై చేసేసాయి. అంటే ఆల్రెడీ దగ్గరికి ఫోల్డ్ చేసినా కూడా ఇంకా మొత్తం ఆక్యుపై చేసినాయి కదా. ఇలాగ బాటిల్ మిడిల్ పార్ట్ అనమాట ఇది. దానిని ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా పెట్టినా కూడా పెట్టనట్టుగానే ఉంది చూడండి. దానిపైన నేను లేస్ అంటించాను కాబట్టి అక్కడ అది కనపడుతుంది. అదే లేస్ లేకుండా ఉంటే అసలు కనపడదు. చూసేదానికి నీట్గా అందంగా ఉంది కదా. ఇలాగ ఈజీగా మనం ఆర్గనైజర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కంఫర్ట్ అయితే ఈ రోజులలో అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటాయి. వీటితో చాలా అంటే చాలా రకాల ఆర్గనైజర్స్ చేసుకోవచ్చు మనము. మనం వాష్రూమ్లో కానీ, కిచెన్లో కానీ, వాష్ బేసిన్ దగ్గర కానీ యూజ్ చేసుకునే ఐటమ్స్, పెన్నుల స్టాండ్లు చాలా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. చాలా రకాలుగా చేసుకోవచ్చు వీటితో, చేసుకుంటే చేసుకున్నంత అని ఇలాగ చాలా ఉంటాయి. ఇప్పుడు నేనైతే మంచి మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే best ఐడియా అనమాట. ఆడవాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే best ఐడియా. ఒక్కసారి చూసండి. ఇవన్నీ కూడా నేను ఆన్లైన్లో చూసిన ప్రోడక్ట్స్ని మనం ఇంట్లో ఈజీగా మనం వేస్ట్గా పడేసే వాటితో ఎలా చేయొచ్చు అనేది నా క్రాఫ్ట్స్ అనమాట. మనము రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితో మనం ఆన్లైన్లో కొనే పని లేకుండా, అంటే షాప్స్లో కొని మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో వాడుకునే పని లేకుండా ఈజీగా అనమాట. ఫోన్కి స్టాండ్స్ అయితే ఇవి ఈ మధ్య ఆన్లైన్లో బాగా సేల్ అయ్యాయి. సో దాన్ని చూసి నేను ఈ బాటిల్తో చేశానన్నమాట. మళ్ళీ ఈ మధ్య కేబుల్స్ అనేవి పెద్దగా ఇవ్వడం లేదు. ఒకప్పుడు చాలా పెద్ద కేబుల్ వచ్చేది ఛార్జింగ్ పెట్టుకోవాలంటే. ఈ మధ్య అంతా చిన్న చిన్నగా ఇస్తూ ఉన్నారు. మనం కేబుల్ చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడైనా పెట్టాలంటే, ఫోన్ పెట్టాలంటే అసలు పెట్టడానికి ప్లేస్ లేనప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళకి ఇది best అంటే best ఐడియా అనమాట. చూడండి, కింద ఛార్జింగ్ పిన్ పెట్టుకునే దానికి ఉంది, ఫోన్ దాంట్లో పెట్టేసుకోవచ్చు. వెనకాల నేను డబల్ టేప్ అంటించాను, పెద్ద సైజులో వేశాను. దీనికి కూడా సేమ్ మీరు స్క్రూ కొట్టుకోగలిగితే కనుక ఒక స్క్రూ వేసేసుకొని గోడకు ఫిక్స్ చేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. బెడ్ పక్కన కూడా ఈజీగా మీరు ఇలాగ పెట్టేసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ లేచి ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన పనే లేకుండా అదే గోడకు పెట్టేసుకొని కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఇలాగ పెట్టి చూపిస్తున్నాను. ఎంత వెయిట్ ఆపుతుంది చూడండి, ఫోన్ ఎంతసేపు పెట్టినా కూడా అది అస్సలు ఊడిపోదనమాట.
కొంతమంది డబల్ టేప్ కదా ఊడిపోతుందేమో అని అనుకుంటా ఉంటారు, అస్సలు ఊడిపోదనమాట. వుడ్డుకైతే ఇంకా ఎక్కువగా ఖర్చుకుంటుంది అనమాట, గోడ మీద కన్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలాగా పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పైన పార్ట్ ఉంది కదా, ఇప్పుడు కింద పార్ట్తో అది చూపెట్టాను, పైన పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా మనం చక్కగా రీయూజ్ చేయొచ్చు అనమాట. ఇలాగా వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, సో వాటిని అయితే ఒక 3 తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా 5 కూడా చేసుకోవచ్చు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి కూడా చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 3 చేస్తున్నాను. చూడండి, వీటిని దీనికి అంటించేసాను అనమాట. బాటిల్ని ఇలాగా మిడిల్లో కట్ చేసేసి తర్వాత దానికి 3 అంటించేసాను. ఇప్పుడు దీనితో మనము ఎక్కడ యూజ్ చేస్తామనేది కూడా చూపిస్తాను చూడండి. దీన్ని హ్యాంగ్ చేసుకునేదానికి బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టేస్తున్నాను అనమాట. మనం చేసే ఏ క్రాఫ్ట్స్ అయినా కూడా ప్లాస్టిక్ మనం ఇలా కట్ చేస్తున్నప్పుడు చాకుని హీట్ చేసి కట్ చేయడం వల్ల ఏంటంటే వాటికి స్మూత్నెస్ వస్తుంది అనమాట, మన చేతులకి ఎటువంటి హామ్ జరగకుండా. చూడండి, ఇక్కడ టూత్ పేస్ట్తో పాటు బ్రషెస్ కూడా మనము చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. వాష్ బేసిన్ దగ్గర ఇలాగా పెట్టుకుంటే ఒకవేళ మీకు ఈ బాటిల్ ఇలా కనపడకూడదు అనుకుంటే దానికి ఏదైనా మంచిగా మీరు పెయింట్ డిజైన్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కంఫర్ట్ బాటిల్ని అయితే తీసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి ideas మన ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్స్తో reuse ideas మన ఛానల్లో చాలా ఉన్నాయి. అలాగే వేస్ట్ క్లాత్స్తో కూడా ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలాగే చాలా మంచి kitchen tips ఉన్నాయి. చాలా రకాలుగా మీ అందరికీ కూడా, ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips, మీ పనులు ఈజీగా అవ్వడానికి, మీకు టైం సేవ్ చేయడానికి, మనీ సేవ్ చేసుకునేదానికి చాలా రకాల tips ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే కట్ చేసి మనము సింక్లో పెట్టుకున్నాము అంటే స్క్రబ్బర్స్ వేసుకోవచ్చు. వాష్రూమ్లో పెట్టుకున్నామంటే కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్ కిందంతా పడేసి గలీజ్ అవ్వకుండా ఇలాగా నీట్గా సైడ్లో పెట్టేసుకుంటా ఉండొచ్చు అనమాట. కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్ కింద హెయిర్ అంతా ఊడిపోయిందంతా ఉంటా ఉంటుంది, జాలి దగ్గర అడ్డం పడుతుంది కదా, అదంతా కూడా దీంట్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇలాంటిది ఉంది కదా, అంటే దీని కింద పార్ట్ని మనం అలా యూజ్ చేసుకున్నాం కదా, ఇది పైన పార్ట్ అనమాట. దీనికి కూడా ఇలాగా హోల్ పెట్టేశాను హ్యాంగ్ చేసుకునేదానికి. దీంట్లో మనం రకరకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్లో ఒకటి ఇలా హ్యాంగ్ చేసుకున్నాము అని అంటే ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మనము దీన్ని యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. దీనికి మీరు పెయింట్ వేసుకున్నారు అంటే మీకు అట్లా బాటిల్ అది అని కూడా కనపడదు, లేదంటే అది నా క్లాత్ కానీ కలర్ పేపర్ కూడా అంటించేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వర్కౌట్ అవుతున్నాయో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము యూజ్ చేసే షాంపూ ప్యాకెట్స్, కోల్గేట్ పేస్ట్, ఫేస్కి వాడుకునే క్రీమ్స్, ఫేస్ వాష్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవే కాకుండా అయిపోయిన సబ్బు ముక్కలు ఉంటాయి కదా, ఈ చిన్న చిన్నగా అయ్యాక పక్కన పడేస్తూ ఉంటాము. వీటన్నిటినీ కూడా మళ్ళీ మనము చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా షాంపూ ప్యాకెట్స్ని అయితే వీటిలో ఎంతో కొంత లిక్విడ్ ఉంటానే ఉంటుంది, మనకి రకరకాలుగా ఉపయోగపడుతుంది. మనం ఎలాగో ఒక్కొక్కటి బయటపడేయం కదా, కొన్ని అయినాక బయటపడేస్తుంటాం. ఆ బయటపడేసే టైంలో ఇలాగా పీసెస్గా కట్ చేశాను అనమాట.
ఇలాగా ఇప్పుడు ఈ పేస్ట్ ఉన్నాయి కదా, ఈ పౌచెస్ని కట్ చేస్తూ ఉన్నాను. ఈ పౌచెస్ని కూడా యూజ్ చేసి చూపిస్తాను. జస్ట్ ఓన్లీ దాంట్లో ఉండే క్రీమ్గా మా పేస్ట్ మాత్రమే కాదు, ఆ కట్ చేసిన వాటిని కూడా యూజ్ చేసి చూపిస్తాను. చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఇలాగా ఈ సోప్ పీసెస్ ఉన్నాయి కదా, సో వీటిని అయితే ఇలాగా తురుముతున్నాను అనమాట. గ్రేటర్ తీసుకొని ఇలాగ చేశారనంటే సన్నగా అయిపోద్ది, లేదంటే మీరు ఓపిక ఉంటే ఎక్కువసేపు కూడా మెల్ట్ చేసుకున్నా కూడా కరిగిపోతుంది. ఇక్కడ నేను ఓన్లీ ఈ సోపును, గట్టిగా ఉండే సోపును మాత్రమే గ్రేట్ చేశాను. పియర్ సోప్ని గ్రేట్ చేయలేదు, ఎందుకంటే అది మెల్ట్ అవుతుంది ఆటోమేటిక్గా హాట్ వాటర్ తగలగానే. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇవన్నీ వేసేసాను, షాంపూ పేస్ట్లు వేసేసాను, సోప్ మాత్రం పక్కన పెట్టేశాను. దీంట్లోకి హాట్ వాటర్ యాడ్ చేశాను అనమాట. హాట్ వాటర్ వేయడం వల్ల ఇవన్నీ కూడా బాగా ఓపెన్ అయిపోతాయి అనమాట. ఓపెన్ అయిపోయి దాంట్లో ఉండే లిక్విడ్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది వాటర్లో. అందుకోసం హాట్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. చల్లనీళ్ళు వేసారంటే మళ్ళీ మీరు మొత్తం క్లీన్ చేయాల్సి, లోపల నుంచి క్రీమ్ తీయాల్సి ఉంటుంది బయటికి. అలా అవ్వకుండా హాట్ వాటర్ వేసారంటే దానంతటికి అదే ఓపెన్ అయిపోయి వచ్చేస్తాయి అనమాట. ఇలాగ తీసుకున్న పవర్ఫుల్ సొల్యూషన్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ సొల్యూషన్ని మీరు హ్యాండ్ వాష్ బాటిల్లో వేసుకొని హ్యాండ్ వాష్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నేనైతే ఏం చేస్తానంటే ఇలాగ ఒక బాటిల్లోకి అయితే వేసేసాను. ఇలా బాటిల్లోకి వేసుకొని బాటిల్ మూతకి మీరు హోల్స్ పెట్టుకొని దాన్నే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా పెట్టుకొని వంచేసుకొని కూడా గిన్నెలోకి వంచేసుకొని కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ పౌచెస్తో నేను మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా చేసుకున్న దాన్ని కిచెన్లో అయితే మనకి స్టవ్ cleaning, లేదంటే బ్యాక్ సైడ్ టైల్స్ cleaning ఇదంతా రెగ్యులర్గా చేసుకోవాల్సిన పని. రోజు రోజు ఏ రోజు ఈ రోజు చేసినా నెక్స్ట్ డేకి మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సినంత పని ఉంటా ఉంటుంది కదా. ఆయిల్ జిడ్డంతా పడుతూ ఉంటుంది. ఇంకా సండే రోజు నాన్ వెజ్ చేసుకునే వాళ్ళైతే మండే రోజుకి చాలా గలీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువ పడడము, అదంతా నీసు వాసన లాగా రావడం రకరకాలుగా జరుగుతూ ఉంటుంది కదా. సో ఇదంతా కూడా ఈ షాంపూ దీంట్లో అన్ని క్రీమ్స్ ఉన్నాయి, మంచి స్మెల్ వస్తుంది, cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా చేసుకున్న లిక్విడ్ మనకి జిడ్డు ఈజీగా వదులుతుంది. అసలు ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరమే లేదు. ఎంత మొండిగా పట్టింది, ఎంత హార్డ్గా ఉండేదైనా సరే చాలా సింపుల్గా ఈజీగా వదులుతుంది. ఇంకొకటి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. kitchen అంతా కూడా నీట్గా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇలా వాష్ చేసుకుంటే. ఇక్కడ చూడండి, నేను ఇలాగ జస్ట్ ఒక్కసారి అలా రుద్దాను అంతే, ఇంకా అదే క్లీన్ అయిపోయింది, నీట్గా అయిపోయింది. అలాగే కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. దీన్ని ఎక్కువ మనం ఏమి రుద్ది రుద్ది కడగాల్సిన అవసరమే లేకుండా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఇలాగ చేసుకునేది మంచి షైనీగా కూడా ఉంటాయన్నమాట. ఎక్కువ మొత్తము మొద్దుబారిపోయినట్టు అవ్వకుండా నీట్గా చూసేదానికి మంచి గ్లాస్ లుక్ కనిపిస్తూ ఉంటుంది. చూడండి టైల్స్ ఎంత బాగా క్లీన్ అయిపోయాయో, ఎంత జిడ్డు పట్టేసిందంతా కూడా పోయిందనమాట. స్టవ్ మంచిగా షైనీ షైనీగా కనబడతా ఉంది. కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ అయిపోయింది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ బాటిల్లో వేసిన లిక్విడ్ చాలా రోజులు వస్తుంది మనకి, జస్ట్ కొంచెం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఇంకా రకరకాల cleaning పర్పస్లో ఇవి యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పౌచెస్తో చెప్తానని చెప్పాను కదా.
ఇలాగ పైన కట్ చేసింది ఏంటంటే మనకి ఇలాంటి ఏదైనా చిన్న చిన్న బాటిల్లోకి ఆయిల్ కానీ ఏదైనా లిక్విడ్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటిది ఒకటి kitchen లో పెట్టుకున్నామంటే మనకి అప్పుడప్పుడు ఇలా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇలాంటి పొడవుగా కట్ చేసిన పౌచెస్ ఉన్నాయి కదా, సో వీటిని బ్యాక్ సైడ్ కూడా కట్ చేశాను, అంటే రెండు వైపులా ఓపెన్ చేశాను అనమాట. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఎలా ఇయర్ ఫోన్స్, ఛార్జింగ్ కేబుల్స్ ఇవన్నీ కూడా క్యారీ చేస్తూ ఉంటాం కదా, అన్నీ గజిబిజి గందరగోళంగా అవుతూ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే కేబుల్ అంతా పాడవుతుంది అనమాట. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి కట్ చేసి పెట్టుకున్నామంటే మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ కేబుల్స్ని ఎట్లా పడితే అట్లా ఫోల్డ్ చేస్తే అవి మొత్తము పాడవడం, విరిగిపోవడం జరుగుతూ ఉంటాయి కదా. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే ఇలాగా పెట్టుకొని లగేజ్ బ్యాగ్లో పెట్టుకున్నారంటే మీకు నీట్గా క్యారీ చేసుకోవచ్చు, ఛార్జర్ పాడుకోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా చాకులు, సిజర్లు ఏవైనా క్యారీ చేయాలనుకున్నప్పుడు ఇలాగ దీన్ని పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నారు అంటే మనకి వాటితో కోసుకోవడం లాగా చూసుకోకుండా చేయబెడితే తగలడం అట్లా జరగదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పెద్ద సైజు పౌచెస్ అనమాట. ఇవి పేస్ట్ పెద్ద సైజ్ది. దీన్ని అయితే ఇది మనకి చాలా అంటే ఆడవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కట్ చేశాను. హ్యాండ్ బ్యాగ్లో కాయిన్స్ వేసుకుంటూ ఉంటాము, అవి చూడండి ఎంత గందరగోళంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా నీట్గా ఉండాలి, సపరేట్గా ఉండాలి అని అంటే కనుక ఇలాగా ఒకటి ఇలా రెడీ చేసుకున్న దానిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ it is cut చేసి పెట్టుకున్నారు అని అంటే చూడండి, దీన్ని లోపలికి ఫోల్డ్ చేశారంటే మీకు మంచి పౌచ్ రెడీ అయిపోతుంది. చూడండి, బ్యాక్ సైడ్ అంటున్న కాయిన్స్ అన్నీ కూడా కిందికి రావడమే లేదు. మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే కావాలన్నప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇలాగా నీట్గా పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఏదైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, ఎక్కడికైనా ఊర్లకు వెళ్తున్నప్పుడు ఇలాంటి జ్యువెలరీ అంతా తీసుకెళ్తూ ఉంటాము. ఇవి బ్యాగుల్లో పెడితే కొంచెం సేఫ్టీగా ఉంటాయా లేదా అని భయం వేస్తూ ఉంటుంది, ఎవరైనా చూస్తారేమోనని. అలాగా మనకి ఇలా గోల్డ్ ఐటమ్స్, స్టోన్స్, ఇలా చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ లాంటివి ఉంటా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఊడిపోకుండా మనం నీట్గా క్యారీ చేయాలంటే కనుక దీంట్లో పెట్టుకొని క్యారీ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ పెట్టుకొని తీసుకెళ్ళడం వల్ల ఇది దీంట్లో గోల్డ్ ఉందని ఎవ్వరూ అబ్జర్వ్ చేయరు. ఇంకా దీన్ని ఇలాగే ఫోల్డ్ చేసుకొని లోపల పెట్టుకున్నామనంటే ఇది దీంట్లో గోల్డ్ ఉందని కనిపెట్టలేరు కాబట్టి మనము సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. అంతేకాకుండా ఇలాంటి చిన్న చిన్న పిన్నీస్లు, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా నీట్గా ఇలాంటి పౌచెస్లో పెట్టుకొని పోయినామంటే మిస్ కాకుండా ఉంటాయి, అలాగే నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు అయితే ట్యాబ్లెట్స్ యూజ్ చేసేవాళ్ళు, షుగర్ బీపీలు ఉండే వాళ్ళు రెగ్యులర్గా వేసుకునేటివి ఉంటా ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇలాంటి వాటిలలో పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారు అని అంటే అవి ట్యాబ్లెట్స్ అంతా కూడా కుచ్చుకోకుండా బయటంతా విడిగా లేకుండా గందరగోళం అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ సోప్ అయితే తురుముకొని పెట్టుకున్నాం కదా, సో దీన్ని అయితే ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ మనం తురుముకున్న సోప్ని ఇలా డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అంటారు కదా, సో ఆ టైప్లో దీన్ని హీట్ చేసుకోవాలన్నమాట. కింద వేడయ్యే కొద్దీ పైనుండే సోప్ అంతా కూడా మెల్ట్ అవుతా వస్తుంది అనమాట. మనకి ఇది స్లోగా మెల్ట్ అవుతుంది.
కాబట్టి ఇది మెల్ట్ అయినాక మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఇలాగ కలుపుకున్నారని అంటే మెత్తటి క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన క్రీమ్ని ఇలా ట్యాబ్లెట్స్ కవర్స్ ఉంటాయి కదా, సో ఈ ట్యాబ్లెట్ కవర్లలో ఇలా ఫిల్ చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, మనకి ఈజీగా సోప్ ట్యాబ్లెట్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగ చేసుకున్న దాన్ని అన్నింటినీ కూడా దీంట్లోకి వేసేసుకొని మనము కాసేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ టైట్గా సోప్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి ప్రెస్ చేశారంటే లోపలి దాకా వెళ్తుంది, అంటే గ్యాప్స్ ఏమన్నా ఉన్నా కూడా లేకుండా నీట్గా దాని లోపలికి వెళ్ళిపోయి, ఇక్కడ చూడండి మనం కాసేపు పక్కన పెట్టుకున్నా సరిపోతుంది, లేదంటే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టామంటే కూడా ఇంకా తొందరగా గట్టిగా అయిపోతాయి అనమాట. ఎంత తీస్తుంటే ఎలా వస్తున్నాయి చూడండి, ట్యాబ్లెట్స్ లాగా ఉన్నాయి కదా. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తా ఉన్నప్పుడు డైరెక్ట్ సోపులు తీసుకెళ్లాల్సిన అవసరమే లేకుండా వీటిని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఒక ట్యాబ్లెట్ తీసుకున్నామంటే మనము స్నానం కూడా చేసేయచ్చు, అంత నీట్గా మనము ఇవి యూజ్ అవుతాయి. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను చూడండి. కొంచెం ఇలా ఒకదాన్ని తీసుకొని మనం ఇలా కాసేపు చేతులకు అన్నామంటే కొద్దిగా మనకి ఒక స్నానం చేసే వాళ్ళకి ఒక ట్యాబ్లెట్ తీసుకున్నారని అంటే స్నానం అంతా చేసేయచ్చు, అంత నీట్గా అంత బాగా వర్కౌట్ అవుతుంది. ఫేస్ వాష్ చేసుకున్నా, ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా ఇవి చాలా బాగా వర్కౌట్ అవుతాయి అనమాట. మీకు ఇలాంటి ట్యాబ్లెట్ కవర్స్ లేకపోతే కనుక టిష్యూస్ కానీ ఏదైనా పేపర్ ఉంటుంది కదా, పేపర్ మీదనైనా, ఇప్పుడు నేను ఇందాక క్రీమ్ అంతా ట్యాబ్లెట్స్లో వేసాను కదా, సో అలా కాకుండా టిష్యూ మీద మీరు అప్లై చేసేసి ఆ టిష్యూని వాష్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇది చూడండి, పేస్ట్ది ట్యాప్కి తగిలిచ్చాడు మా చిన్నోడు. నేను ట్యాప్లో వాటర్ సన్నగా వస్తున్నాయి, దగ్గరగా పడుతున్నాయని నేను కట్ చేసిన దాన్ని తీసుకొచ్చి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి దీన్ని ఇలా పెట్టాడనమాట, దూరంగా పడేలాగా చేశాడనమాట. అందుకు వాడు చేశాడని ఐడియా చూపిద్దామనేసి ఈ చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనమైతే టీ పొడి టీ వేసుకుంటూ ఉంటాం కదా, టీ వేసుకున్న తర్వాత టీ పొడి అంతా గిన్నెలో ఉంటుంది. ఒకవేళ మనం అప్పటికప్పుడు వాష్ చేస్తే పర్వాలేదు, కానీ వాష్ చేసినా కూడా టీ పొడిని డైరెక్ట్ సింక్లో వేసేసారంటే పైపులు అంతా జామ్ అయిపోతూ ఉంటాయి, లోపల నుంచి బొద్దింకలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ స్మెల్కి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది పైపులలో నుంచి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు టీ వడకట్టుకున్న తర్వాత దాంట్లో ఉండే ఆ టీ పొడిని జాలీలలో వేసేసి నీళ్ళు వదలకండి. దాన్ని అయితే ఒకసారి ఇలాగ మొత్తం టీ గిన్నెలో ఉండే టీ పొడిని అంతా తీసేసి ఫిల్టర్ చేసేసుకొని ఆ వాటర్ని వేసేసి ఆ టీ పొడి ఉంటుంది కదా, దాన్ని అయితే డస్ట్ బిన్లో కానీ డస్ట్ కవర్లో కానీ వేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి పైపులలో జామ్ అవ్వకుండా లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా, ఇంకోటి కిచెన్లోకి చీకటీగలు చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలాంటివి ఉండడం వలన మీరు గిన్నెలు కడగడం ఒకవేళ లేట్గా ఉంది అనుకుంటే ఆ టీ పొడిని డస్ట్బిన్ కవర్లో వేసేసి మీరు గిన్నెని నానబెట్టేసుకొని మీకు వీలైనప్పుడే కడిగేసేయండి. కానీ టీ పొడిని మాత్రం అలాగే పెట్టొద్దు, అది పాలతో ఉంటుంది కాబట్టి ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట, బ్యాడ్ స్మెల్ వస్తుంది kitchen అంతా కూడా. మనం గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు కనీసం వాటిని ఒక 10-15 మినిట్స్ అయినా కూడా ఇలాగా సాల్ట్ వాటర్లో నానబెట్టిన తర్వాత మాత్రమే మనం గ్రేప్స్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఎక్కువగా పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు కాబట్టి, కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనం వాటిని ఊరికేదో వాటర్ కింద కడిగేసి తీసుకోవడం అంత మంచిది కాదు హెల్త్కి. ఇలా సాల్ట్ వాటర్లో వేసి నానబెట్టడం వల్ల ఏంటంటే దానిపైన ఉండే కెమికల్స్ అంతా పోతాయి అనమాట.
అప్పుడు నీట్గా మంచిగా మనం మళ్ళీ వాటర్ వాష్ చేసేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా నీట్గా ఉంటాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినవి తెచ్చుకున్నామంటే స్వీట్గా ఉంటాయి. బాగా డార్క్ గ్రీన్ ఉండేటివి ఉన్నాయంటే కొద్దిగా పులుపుగా ఉంటాయి అన్నమాట. అవి కొన్ని ఇవి కొన్ని తెచ్చుకున్నారని అంటే ఈ మాగినవి ముందు తినేసేయచ్చు, తర్వాత డార్క్ గ్రీన్ ఉండేటి లేట్గా తినేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా దోమలకి భయపడైతే ఇలాంటి గుడ్ నైట్ రీఫిల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఈ దీంట్లో కెమికల్ ఉంటుంది, మనకంత మంచిది కాదు. దానికి తోడు దోమలు కూడా ఎక్కువగా ఏం పోవడం లేదు ఇవి పెట్టినా కూడా. అందువల్ల ఏంటంటే దానిపైన హీట్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, ఆ రిలీజ్ అయ్యే ప్లేస్లో ఇలాగా ఒక 2 కర్పూరం బిళ్ళల్ని పెట్టుకొని ఆన్ చేసుకుంటూ ఉండండి మిషన్. అప్పుడు ఏంటంటే ఆ హీట్ తగిలి కర్పూరం స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. కర్పూరం స్మెల్కి దోమలు రాకుండా ఉండడంతో పాటు మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేయడంతో పాటు పిల్లలకి నైట్లో మంచి శ్వాస వస్తుంది, జలుబులు జ్వరాలు ఒకరి నుంచి ఒకరికి అంటుకోకుండా ఉంటాయి. ఇంకా ఈ ఆరెంజ్ పీల్స్ అయితే మనం పడేస్తూ ఉంటాం కదా, ఆరెంజ్ పీల్స్తో చాలా మంచి యూజెస్ ఉంటాయి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మన ఛానల్లో చాలా యూజెస్ కూడా ఉన్నాయి. ఇలాగ ఆరెంజ్ పీల్స్ని రోజ్ పెటల్స్ని ఇలా వేసి వాటర్లో వేసుకున్న తర్వాత క్యాండిల్ పెట్టుకునేదానికి కొంతమంది క్యాండిల్ వెలిగించుకుంటూ ఉంటారు, నేనైతే క్యాండిల్ వెలిగించాను. ఇలాగా ఒక ఇనుప మూతలోకి, అంటే మనం యూజ్ చేయని మూతలు ఏవైనా ప్లాస్టిక్వి కాకుండా ఏవైనా పర్వాలేదు, దాంట్లోకి ఒక పువ్వొత్తు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి, మనం దీపానికి వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసేసి ఇలా వెలిగించుకున్నామనంటే చూడ్డానికి కలర్ఫుల్గా అందంగా ఉంటుంది. ఎక్కడైనా టీపాయ్ మీద కానీ టీవీ దగ్గర కానీ ఇక్కడ చూడండి, సాయంత్రం టైంలో ఇలా వెలిగించుకున్నామంటే చాలా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దాంట్లో కర్పూరం బిళ్ళను వేసామంటే ఇది వేడయ్యే కొద్దీ ఆ కర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కంఫర్ట్ని అలాగే కొంచెం లైజాల్ని తీసుకున్నాను. జస్ట్ కొంచెమే వేసాను లైజాల్. ఇక్కడ చూడండి, ఈ రెండింటిని మిర్రర్ అయితే దీనిపైన మరకలన్నీ కూడా ఉన్నాయి. మీకు ముందుకి తర్వాతకి డిఫరెన్స్ తెలియాలని నేను ముందు చూపిస్తున్నాను మిర్రర్ని. చూడండి ఎంత మరకలు పడి ఉన్నాయో. పిల్లలు స్నానం చేసి వచ్చాక తల ఇట్లా అంటారు కదా, ఆ వాటర్ అంతా చిట్లుతూ ఉంటుంది అనమాట. అది అలాగే మరకలుగా పేర్కొని మొత్తము డస్ట్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ మనం ప్రిపేర్ చేసుకునే ఈ రెండు కలిపిన లిక్విడ్ ఉంది కదా, దీనితో ఒక క్లాత్ తీసుకొని ముందు ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసేయండి, ఆ లిక్విడ్ని స్ప్రెడ్ చేసేయండి. తర్వాత కొంచెము పొడి క్లాత్ కానీ లేదంటే కొద్దిగా వాటర్ అద్దుకున్న క్లాత్ కానీ తీసుకొని గట్టిగా ఇలాగా రుద్దుతూ తుడిచేసేయండి. జస్ట్ మనకి ఇవి రెండు రుద్దితే సరిపోతుంది. చాలా నీట్గా చాలా ఈజీగా మిర్రర్ క్లీన్ అవుతుంది, ఒక్క మరక కూడా లేకుండా పోతుంది. ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి, మీరు ప్రయాసపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఆ లిక్విడ్తో తుడిచి తర్వాత వాటర్ క్లాత్తో తుడిస్తే సరిపోతుంది అనమాట. వాటర్ క్లాత్ అయినా పర్వాలేదు, పొడి క్లాత్ అయినా పర్వాలేదు, ఏది తుడిచినా కూడా బెటరే ఉంటుంది. మనం ఎప్పుడైనా డీప్ క్లీన్ చేయాలి, చాలా డస్ట్ పట్టింది, మొత్తం తుడిచడానికి టైం పట్టేటట్టుంది అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ యూజ్ చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీరు చేతులు పెట్టలేని ప్లేసెస్, మీకు అందని ప్లేసెస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి.
ఇలాగా చీపురుకైతే పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఆ టీ షర్ట్స్లో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ టీ షర్ట్ని ఇలాగా చీపురుకు వేసేయండి. దీన్ని ఇలాగ వేసిన తర్వాత దీన్ని రౌండ్ చుట్టేసేయండి. టీ షర్ట్ మొత్తాన్ని రౌండ్ చుట్టేసి ఏదైనా థ్రెడ్ తీసుకొని కట్టేయడమా లేకపోతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా వాటిని వేసేసి టైట్గా వేసేయాలి. లూజ్గా కాదు, టైట్గా వేసేయాలి. లూజ్గా ఉంటే ఊడొచ్చేస్తుంది అనమాట. తర్వాత జస్ట్ కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు మీరు బీరువా కింద, దివాన్ కింద, బెడ్ కింద ఇలాగా చేతులు పెట్టలేని ప్లేసెస్ అంతా తుడుచుకోవడంతో పాటు బూజులు దులుపుకోవచ్చు, కిటికీల పైన ఉండే డస్ట్ దులుపుకోవచ్చు. ఇలా ఉండేటివన్నీ కూడా నీట్గా చేసేసుకోవచ్చు. చూడండి, దాంతో చేస్తుంటే మనం చేతు పెట్టి క్లీన్ చేసినట్టుగానే ఎంత చక్కగా పట్టేసుకుంటుందో చూడండి. మీకు డస్ట్ చూపిస్తాను చూడండి, ఎంత డస్ట్ వచ్చేసిందో. చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఎక్కువ లేట్ కాకుండా మనం అదే చేతులు పెట్టి తుడిచాలంటే చాలాసేపు చేయాల్సి వస్తుంది. ఇలాగే చేసుకొని ఇంకో క్లాత్ తీసుకొని వాటర్ వేసుకొని తుడుచుకున్నామంటే ఫ్లోర్ కూడా క్లీన్ అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంత బాగా యూజ్ అవుతుంది. ఒక చీపురుకి టీ షర్ట్ వేయడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము నెయ్యి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, సో ఫ్రిడ్జ్లో పెట్టి తీసి యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు అది గట్టిగా గడ్డలాగా ఉంటుంది. దాన్ని మనం చేయాలంటే కనుక ఒక స్పూన్ హీట్ చేసేసుకొని ఇలాగా దాన్ని నెయ్యిలో పెట్టామనంటే చాలా సింపుల్గా నెయ్యి వచ్చేస్తుంది అనమాట. ఎంత గడ్డగా ఉన్నా సరే మనకి నెయ్యి కావాల్సినంత తీసుకుంటా ఉండొచ్చు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు, లేదంటే చిన్న చిన్న ఏమైనా చీమలు పాకుతూ ఉన్నాయి అనుకున్నప్పుడు, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఈగలు వస్తూ ఉంటాయి కదా, ఫ్రూట్ ఫ్లైస్ అంటూ ఉంటారు, అవి వచ్చినా కూడా ఇది చేయండి ఒకసారి. మీకు ఇల్లు అంతా మంచిగా స్మెల్ రావడంతో పాటు అలాంటి చిన్న చిన్న చీమలు పురుగులు ఎక్కడ కూడా కనపడకుండా ఉంటాయి అన్నమాట. మీరు ఇల్లు తుడుచుకునే నీళ్ళలో లైజాల్ వేస్తారు కదా, దానితో పాటు కొంచెం పౌడర్ వేసేయండి. పౌడర్ వేసేసి తుడిచండి. మీరు తుడుచుకునే టైంలో ఖచ్చితంగా ఫ్యాన్ ఆన్లో ఉండేలాగా చూసుకోండి. దీంతో మంచి స్మెల్ రావడంతో పాటు చీమలు కూడా కనపడకుండా ఉంటాయి. ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది అనమాట, మంచి షైనీగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ చేస్తున్నప్పుడు మూత లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట డబ్బాకి. అలాంటప్పుడు లూజ్ అయిన టైంలో ఏంటంటే ఇలాగా టేప్ ఉంటుంది కదా, దీన్ని తీసుకొని నీట్గా దానికి రౌండ్లో వేసేసేయండి. నా దగ్గర పెద్దది ఉంది కాబట్టి మిడిల్లో కట్ చేసి వేసాను. నార్మల్గా చిన్నదైతే కనుక సింగిల్ లేయర్ వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత టైట్గా పట్టుకునిందో. ఇంకా ఇలాగ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి క్యాండిల్స్ వెలిగించుకునే వాళ్ళు రెగ్యులర్గా ఏదైనా కరెంట్ పోయినప్పుడు వెలిగిస్తూ ఉంటారు. బండల మీద అంతా కూడా అది కారి అక్కడక్కడక్కడక్కడ మొత్తము ఆ క్యాండిల్ అంతా వ్యాక్స్ పడిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఇలాగ ఒక ప్రమిద తీసుకొని దాంట్లో కింద ఒత్తి పెట్టుకోండి. దీపానికి వాడే ఒత్తి ఉంటుంది కదా, ఒత్తి పెట్టేసుకొని క్యాండిల్ పెట్టుకోండి. ఆ కరిగి మొత్తం ఆ ప్రమిదలో నిండిపోతుంది కదా, తర్వాత మీరు ఆ ఒత్తిని వెలిగించుకుంటే సరిపోతుంది అన్నమాట. మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దాన్ని. ఇంకా ఇలాంటిది ఎప్పుడైనా మనం వేస్ట్ ఇలా తీయాలనుకున్నప్పుడు వెతికి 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 తీయాల్సి వస్తుంటుంది. ఒక పెన్సిల్ తీసుకొని, పెన్ కానీ పెన్సిల్ కానీ తీసుకొని ఇలా అన్నారు అని అంటే అది ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో ఇలాగా లైన్ లాగా మనకు కనబడుతుంది అనమాట. ఈజీగా మనం తీసేసుకోవచ్చు, వాడుకోవచ్చు అనమాట. కానీ మనం మళ్ళీ రిటర్న్ దాన్ని క్లోజ్ చేస్తున్నప్పుడు కొంచెం ఫోల్డ్ చేసి క్లోజ్ చేయండి, నెక్స్ట్ టైం ఈజీగా ఉంటుంది.
ఇక్కడ నేను చూపిస్తున్నదైతే ఆవ నూనె అనమాట. ఆవ నూనె అనేది మనకి చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఆవ నూనె అవైలబుల్ లేకపోతే ఇలా కొబ్బరి నూనెనైనా వేసుకోండి. ఇలాగా నేను తీసుకున్నదైతే ఆవ నూనె అనమాట. మీకు చూపించడం కోసం బాటిల్ చూపెట్టాను ఇలా ఉంటుందనేసి. సో నేనైతే ఒక ప్యాన్లోకి ఇలాగా ఆవ నూనె తీసుకున్నాను. దాంట్లోకి క్యాండిల్ యూజ్ చేస్తాను అనమాట. క్యాండిల్ని మీరు ఇలాగా గ్రేట్ చేసైనా వేసేయచ్చు, లేదంటే డైరెక్ట్గా కట్ చేసైనా వేసేయచ్చు. నేనైతే ఇక్కడ పిల్లల బర్త్డేవి క్యాండిల్స్ ఉంటాయి కదా, సో వాటిని వేసాను. వాటిలో ఇలాగ వచ్చిన ఈ ఉంటాయి కదా థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే సైడ్కి తీసేసాను. తర్వాత ఈ రెండింటిని తొందరగా కలిపేసుకోవాలి మీరు, లేదంటే గట్టి పడిపోతూ ఉంటుంది. ఇలాగ ఏదైనా గిన్నెలోకి వేసేసుకొని దాంట్లోకి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ వేసాను. ఇలాగ వేసిన ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. అది మంచిగా క్రీమ్ లాగా అయిపోతుంది అనమాట. చూడండి నీట్గా అయిపోయింది. దీన్ని ఏదైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తుంది. ఇలాగ నీట్గా క్రీమ్ రెడీ అయిపోద్ది అనమాట. ఇలా రెడీ అయిన క్రీమ్ని అయితే మనము కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా క్రాక్స్ ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని నైట్ పడుకునే ముందు మీరు ఆ క్రాక్స్లోకి అంతా కూడా మంచిగా అప్లై చేసి కాలంతా కూడా ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయో చూసుకొని మొత్తం ఆ క్రాక్స్లోకి మొత్తం పట్టించేసి ఒక సాక్స్ వేసేసుకొని పడుకోండి. కాళ్ళకి సాక్స్ వేసుకోవడం వల్ల మనం ఈ పెట్టుకున్న క్రీమ్ అని బెడ్షీట్కి అంతా అంటకుండా నీట్గా ఉంటుంది అనమాట. మార్నింగ్ లేసి తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా తమలపాకుని అయితే తీసుకోండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా యూజ్ చేసేయచ్చు. దాంట్లో ఒక 4-5 మిరియాలు, ఒక వెల్లుల్లి రెబ్బను వేసేసి తమలపాకుని క్లోజ్ చేసేసి దవడను పెట్టుకొని దాని రసం మింగినా పర్వాలేదు, లేదంటే మీరు అది ఘాటు ఎక్కువగా ఉందనేసి కచ్చకచ్చ నమిలి మింగేసినా పర్వాలేదు. ఎంతటి దగ్గు అయినా సరే, అంటే దగ్గుతో బాగా బాధపడే వాళ్ళు, దగ్గి దగ్గి పొట్ట నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళకు కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనము అగరబత్తీలు దేవుడి దగ్గర వెలిగించుకునేదానికి కొన్ని పెట్టుకుంటూ ఉంటాము, కానీ బయట తులసమ్మ దగ్గర కానీ లేదంటే మెయిన్ డోర్ దగ్గర కానీ కొన్ని ఫొటోస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి దగ్గర పెట్టుకోవాలంటే కనుక మనకి ఏమీ ఉండవు. ఇలాగ ఒక బాటిల్ మూతను తీసుకొని దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోవాలి. చాలా చిన్న సైజ్, అంటే అగరబత్తి పెడితే అది అటు ఇటు ఊగిపోయినట్టు లోపలికి జరిగిపోయినట్టు కాకుండా స్టిఫ్గా నిలబడేంత చిన్న హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అలా హోల్స్ పెట్టేసి దీనికి డబల్ టేప్ వేసేసి మనం ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటామో ఇలాగ చూపిస్తూ ఉంటాం కదా, మెయిన్ డోర్కి సైడ్లో పక్కన ఎక్కడైనా, అంటే వుడ్డుకు తగలకుండా పక్కన ఇలాగా ఉంటుంది కదా ప్లేస్, ఆ ప్లేస్లో ఇలా పెట్టుకున్నాము అని అంటే నీట్గా ఉంటుంది అనమాట. డబల్ టేప్ వేసాం కదా, గట్టిగా ఖర్చుకుంటుంది. మనం ఇక్కడ ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా గోడకి హోల్స్ కొట్టడము, చెక్కకి పెట్టుకోవడము ఇలాంటి ప్రాసెస్లు అన్నీ లేకుండా. అలాగే తులసి కోటకు కూడా ఇలాగా అంటించేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బల్లుల ప్రాబ్లం ఎక్కువగా ఉండేవాళ్ళు, బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకునే వాళ్ళు నైట్ టైంలో kitchen అంతా నీట్గా పెట్టేసుకోవాలి. కిచెన్లో అన్ని తిన్నవి అవి ఇవి గలీజ్ అంతా లేకుండా చూసుకోవాలి. దానితో పాటు ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్గా ఇలాగ కట్ చేసేసి వేసుకోండి. ఇలాగా ఆనియన్ పెట్టుకున్నారంటే ఆ ఘాటు స్మెల్కి బొద్దింకలు బల్లులు అయితే దరిదాపుల్లోకి రావన్నమాట. ఆనియన్ స్మెల్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము బొప్పాయి తినడం అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మనం ఏ పండు తిన్నా తినకపోయినా బొప్పాయి తినడం చాలా అవసరం. అది ముఖ్యంగా ఆడవాళ్ళు బొప్పాయి పీసెస్ కట్ చేసుకున్నాక తోలును వదిలేస్తాం కదా, తోలుతో మనం స్కిన్ పైన మంచిగా ఇలాగా రబ్ చేసుకున్నామంటే స్కిన్ న్యాచురల్గా గ్లో అవుతుంది అనమాట. ఈసారి బొప్పాయి తెచ్చుకున్నప్పుడు ఇలాగా యూజ్ చేసుకోండి, చాలా మంచిగా న్యాచురల్ గ్లోయింగ్ వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఏ టిప్ మీకు బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.